తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి తెప్పోత్సవాల్లో రెండో రోజైన మంగళవారం శ్రీ సుందరరాజస్వామి వారు తెప్పపై విహరించి భక్తులకు అభయమిచ్చారు. ఉదయం సుప్రభాతంతో స్వామివారిని మేల్కొలిపి సహస్రనామార్చన, నిత్యార్చన నిర్వహించారు. మధ్యాహ్నం శ్రీ సుందరరాజస్వామివారి ముఖ మండపంలో స్వామివారికి అభిషేకం నిర్వహించారు. సాయంత్రం తెప్పోత్సవం వైభవంగా జరిగింది. ఇందులో స్వామివారు మూడు చుట్లు తిరిగి భక్తులకు దర్శనమిచ్చారు.
या राजन्येवी सुभगा जजान सा न आगन्वर्चसा संविधाना। राडसि विराडसि इन्द्राय त्वौजस्वत ओजस्वन्तग्श्रीणामि। इन्द्राय त्वा पयस्व इन्द्राय त्वायुष्मत आयुष्मन्तग्श्रीणामि। दक्षिणो अस्तु मे तेजस्वतः प्रत्यङ् तेजसा संविवृद्धिमा ओजस्वान् विश्वतः प्रत्यङ् ओजसा संविवृद्धिमायुषे वर्चसे कृधि। प्रियगं रेतो वरुण सोमराजन् मानम्भना सोम इवास्यकाभ्यः अग्निरिव विश्वतः सूर्य इव ज्योतिषा विभो अपायो द्रवणे रसः तमहमस्मात् आमुष्याय आयुषे दीर्घायुत्वाय गृह्णामि। वतेर्न उषासः वीरवते सदमुच्छन्तु भद्राः। सर्वदा दानलक्ष्मीः दोर्दण्डे वीरलक्ष्मीः खड्गाग्रे शौर्यलक्ष्मीः निखिलगुणगणाडम्बरे कीर्त्यलक्ष्मीः।
తిరుచానూరులో అమ్మ సన్నిధానానికి దగ్గరగా ఉన్నటువంటి సుందరరాజస్వామి వారు ఈ రోజున ఈ ప్లవోత్సవాలలో శ్రీదేవితో భూదేవితో తిరుచుకనూరులో పద్మసరోవరం వేయి కాంతులతో ప్రభవిస్తోంది. ఆ తటిల్లత సమానమైనటువంటి ఆ దివ్యకాంతుల యొక్క సోయగాలతో.